Hi friends, welcome to cine family two. Padamati Sandhyaragam serial heroine Soundarya Reddy. Soundarya Reddy ఈ సీరియల్లో రామలక్ష్మి క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటించి ఎంతోమంది అభిమానుల మనసును గెలుచుకుంటుంది. రామలక్ష్మి తమిళ సీరియల్లో కూడా నటిస్తూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తుంది. రామలక్ష్మి అప్డేట్స్ బయటకు రాగానే మంచి మంచి కామెంట్స్ పెడుతుంటారు తన ఫ్యాన్స్ అందరూ. అయితే రీసెంట్గా పడమటి సంధ్యారాగం సీరియల్ హీరోయిన్ రామలక్ష్మి తన రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేసింది. ఆ ఫొటోస్లో రామలక్ష్మి బ్యూటిఫుల్ లంగాఓణీలో చాలా చాలా అందంగా కుందనపు బొమ్మలా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ ఏంజల్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Padamati Sandhyaragam serial heroine Ramalakshmi real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.